Hello, welcome to jobs library Telugu YouTube channel. ప్రత్యేకంగా జాబ్ అప్డేట్స్ అందజేయడం కోసం ఈ ఛానల్ అయితే సపరేట్గా క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో ఎటువంటి జాబ్ అప్డేట్స్ కూడా మీరు మిస్ అవ్వకుండా అయితే తెలుసుకోవచ్చు. ఈ వీడియోలో మనం సింగరేణి కాలరీ కంపెనీ లిమిటెడ్ నుండి విడుదలైన జాబ్ నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే చూద్దాం. ఫుల్ నోటిఫికేషన్ అనేది మనకి మార్చి 1 తారీఖు మధ్యాహ్నం 12 గంటల నుండి ఈ సింగరేణి వెబ్సైట్లో అయితే అప్డేట్ చేస్తారు. ఇక్కడ కెరియర్స్లోకి వెళ్ళి రిక్రూట్మెంట్లో మీరైతే చెక్ చేయొచ్చు మార్చి 1 12 గంటల తర్వాత. ప్రస్తుతానికి ఉన్న సమాచారం ప్రకారం సింగరేణిలో టోటల్గా 272 పోస్టులకైతే నోటిఫికేషన్ విడుదల చేస్తున్నట్లుగా ఆల్రెడీ మనకి భట్టి విక్రమార్క గారు కూడా మనకి ప్రకటించడం అయితే జరిగింది కదా. మార్చి 1 నుండి మార్చి 18 దాకా మీరు ఆన్లైన్లో అయితే వీటికి అప్లై చేసుకోవచ్చు. గరిష్టంగా మనకి ఏజ్ లిమిట్ హైయెస్ట్గా 30 ఇయర్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మనకి ఉద్యోగాలకు సంబంధించి ఇందులో రకరకాల పోస్టులు అయితే ఉన్నాయి. క్వాలిఫికేషన్ ఫుల్ డీటెయిల్స్ అనేవి మనకి సిలబస్, ఏజ్ కానీ ఇవన్నీ కూడా ఎగ్జాక్ట్గా మనకి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అయితే డీటెయిల్స్ వస్తాయి కాబట్టి అప్పుడైతే డిస్కస్ చేద్దాం. ప్రస్తుతానికి ఉన్న సమాచారం ప్రకారం ఇందులో ఎటువంటి పోస్టులు ఉంటాయంటే ఎగ్జిక్యూటివ్ క్యాడర్లో మేనేజ్మెంట్ ట్రైనీ మైనింగ్ వచ్చేసరికి 139 పోస్టులు, మేనేజ్మెంట్ ట్రైనీ F&O grade 2 22 పోస్టులు, మేనేజ్మెంట్ ట్రైనీ పర్సనల్ 22 పోస్టులు, మేనేజ్మెంట్ ట్రైనీ గ్రేడ్ వచ్చేసరికి మనకి EI వచ్చేసరికి 10 పోస్టులు, జూనియర్ ఎస్టేట్ ఆఫీసర్ వచ్చేసరికి 10 పోస్టులు, అలాగే హైడ్రోజియాలజిస్ట్ మేనేజ్మెంట్ ట్రైనీ వచ్చేసరికి మనకి 2 పోస్టులు, అలాగే సివిల్ వచ్చేసరికి 18 పోస్టులు, జూనియర్ ఫారెస్ట్ ఆఫీసర్ వచ్చేసరికి 3 పోస్టులు, డ్యూటీ మెడికల్ ఆఫీసర్ 30 పోస్టులు, అలాగే మనకి నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్లో sub overseas trainee T&S grade సిలో 16 పోస్టులు ఉన్నట్లుగా నోటిఫికేషన్ అయితే పేర్కొనడం జరిగింది. మార్చి 1 12 గంటలకి మధ్యాహ్నం నుండి మీకు వెబ్సైట్లో అయితే పూర్తి వివరాలతో ఫుల్ నోటిఫికేషన్ అయితే అందుబాటులో అయితే ఉంటుంది. అప్పుడు ఫుల్ డీటెయిల్స్ అయితే డిస్కస్ చేద్దాం. ప్రస్తుతానికి ఉన్న సమాచారం అయితే ఇది. ఓకే, సో అలాగే అప్కమింగ్ గ్రూప్ 2, గ్రూప్ 3 DSC ఇంకా చాలా నోటిఫికేషన్స్ అయితే తెలంగాణలో అయితే రాబోతున్నాయి. కాబట్టి ఎవరైతే ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు ప్రిపరేషన్ అనేది అయితే మనకి నోటిఫికేషన్ వచ్చేదాకా వెయిట్ చేయకుండా తెలంగాణ స్టూడెంట్స్ అందరూ కూడా ప్రిపరేషన్ అయ్యి రెడీగా ఉండండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రివిజన్ చేసుకుని ప్రిపరేషన్ అనేది స్పీడప్ చేసి మీరైతే సంసిద్ధం అయితే అవ్వచ్చు. ఇలాంటి జాబ్ అప్డేట్స్ మిస్ కాకూడదు అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Okay, thank you.